ప్రతి మహిళా ఉద్యోగి చట్టాలపై అవగాహన పెంచుకోవాలి, వాటిని సామాన్య ప్రజలకు చేరేలా కృషి చేయాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి గౌరవ ఆర్ సన్యాసి నాయుడు అన్నారు. ఐసీడీఎస్ కార్యాలయ సమావేశ మందిరంలో మంగళవారం జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లాలో వివిధ శాఖల్లో విధులు నిర్వహిస్తున్న మహిళా ఉద్యోగులకు ప్రస్తుతం జరుగుతున్న నేరాలు, వాటికి విధిస్తున్న శిక్షలు, చట్టాలపై అవగాహన కల్పించారు.
అలాగే బెగ్గింగ్ చేయడానికి అనేది అనేది ఉండాలి. అలాగే ప్రత్యేకంగా ఆడపిల్లలు ఇలాగ విడదీసి కొన్ని డీటెయిల్గా పెట్టడం జరిగింది. అదే రకంగా 63 నుంచి వస్తే అంతకుముందు 376 IPC నుంచి అందులో అగ్రివేటెడ్ ఫార్మ్స్ అని చెప్పి ABCDEFG అని ప్రొఫైల్ లాస్ట్లో గ్యాంగ్ రేప్ వరకు. శిక్షలు కూడా ఎలా ఉంటాయంటే ఇందులో అగ్రివేటెడ్ ఫార్మ్స్లో అధికారంతో చేసేది ఒకటి.
డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. డిపెండ్ అయినప్పుడు వాళ్ళు చెప్పేది ఎంతవరకు కరెక్ట్, వాళ్ళు అసలు ఎందుకు మీకు అలా చెప్తున్నారు, ఎందుకంటే ఇంకా ఏదైనా అభిప్రాయాలు ఉండొచ్చు కదా. నిజంగా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసే ఉద్దేశంతో మంచిగా చెప్పొచ్చు, లేదా మిమ్మల్ని ఇంకా కష్టాల్లోకి నెట్టేసి వాళ్ళ చుట్టూ తిప్పించుకోవడానికి కోసం మరికొన్ని చెప్పొచ్చు. ఇలా రకరకాలు ఉంటాయి. సో అలాంటి సందర్భాల్లో నెట్టివేయకుండా ఉండాలి అంటే వాటిపైన అవగాహన ఉండాల్సింది మీకే.